మహారాష్ట్ర అభివృద్ధి చెందిన రాష్ట్రమే కాదు, దేశ ఆర్థిక రాజధాని ముంబై సహా సహజ సౌందర్యానికి, చారిత్రక కట్టడాలకు ప్రసిద్ధి చెందింది. మహారాష్ట్రలో అనేక చారిత్రాత్మక ప్రదేశాలు ఉన్నాయి. ఇక్కడ ట్రెక్కింగ్ చేసి చేరుకోవాల్సిన చారిత్రాత్మక కోటలు ఉన్నాయి. అక్కడి నుంచి చూస్తే ప్రకృతి దృశ్యం ఆకర్షణీయంగా కనిపిస్తుంది. అవి ఏమిటంటే, మహారాష్ట్రలోని పూణే జిల్లాలోని లోనావాలా సమీపంలో ఉన్న లోహగఢ్ కోట మరాఠా సామ్రాజ్యాల కాలం నాటిది. ఈ కోటకు చేరుకోవడానికి ట్రెక్కింగ్ అవసరం. అటువంటి పరిస్థితుల్లో ట్రెక్కింగ్ ఇష్టపడే వారికి ఈ ప్రదేశం ఉత్తమమైనది. వర్షాకాలంలో జలపాతాలు, మేఘాలు, కొండల దృశ్యం చాలా అందంగా కనిపిస్తుంది. జూన్ నుంచి ఫిబ్రవరి వరకు ఇక్కడ సందర్శించడానికి ఉత్తమ సమయంగా పరిగణించబడుతుంది. మహారాష్ట్రలోని సతరా జిల్లాలోని మహాబలేశ్వర్ సమీపంలో ఉన్న ప్రతాప్గఢ్ కోట చాలా ఆకర్షణీయమైన ప్రసిద్ధ పర్యాటక కేంద్రం. కోట లోపల భవానీదేవికి అంకితం చేయబడిన ఆలయం ఉంది. కోటలో రెండు ప్రధాన భాగాలు ఉన్నాయి. ఈ కోట మహాబలేశ్వరం నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ సందర్శించడానికి ఉత్తమ సమయం అక్టోబర్ నుంచి మార్చి వరకు పరిగణించబడుతుంది. మహారాష్ట్రలోని పూణే జిల్లాలోని జున్నార్ సమీపంలో శివనేరి కోట ఉంది. ఇది ఒక కొండపై నిర్మించబడి ఉంది. అన్ని వైపులా నిటారుగా ఉన్న రాళ్లతో చుట్టుముట్టబడి ఉంది. ఇది ఛత్రపతి శివాజీ మహారాజ్ జన్మస్థలం. ఈ కోట పర్యాటకులలో బాగా ప్రాచుర్యం పొందింది. ఇక్కడికి చేరుకోవడానికి ట్రెక్కింగ్ అవసరం. కోట చుట్టూ పచ్చదనం, లోయలు, జున్నార్ నగరం కనిపిస్తాయి. మహారాష్ట్రలోని పూణే జిల్లాలలో ఉన్న తుంగకోట చాలా అందంగా ఉంటుంది. దీనిని కాంతిగడ్డ అని కూడా పిలుస్తారు. ఇది పావన సరస్సు ముందు ఉన్న కొండపై నిర్మించబడి ఉంది. ఈ కోట లోనావాలా నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ట్రెక్కింగ్ ద్వారా కూడా ఇక్కడికి చేరుకోవచ్చు. అయితే ఇక్కడ ట్రెక్కింగ్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుందని చెబుతారు. ఈ కోట నుంచి టెకినో కోట, విసాపూర్ కోట, పావన సరస్సు అందమైన దృశ్యం కనిపిస్తుంది. టికోనా కోటను వితంగట్ అని కూడా పిలుస్తారు. ఇది మహారాష్ట్రలోని మావల్ ప్రాంతంలో త్రిభుజాకార బిందువుపై ఉంది. దాని త్రిభుజాకార ఆకారణం కారణంగా దీనికి టికోనా అని కూడా పేరు పెట్టారు. కోట చుట్టూ పచ్చదనం కనిపిస్తుంది. ట్రెక్కింగ్ ద్వారా దీనిని చేరుకోవచ్చు. ఈ కోటలో శాతవాహన గుహలు, ఒక సరస్సు, త్రయంబకేశ్వర మహాదేవ ఆలయం కూడా ఉన్నాయి. మురుద్ జంజీరా కోట మహారాష్ట్రలోని రాయగఢ్ జిల్లాలోని మురుద్ సమీపంలో సముద్రంలో ఒక ద్వీపంలో ఉంది. కోట దీని పరిసరాల దృశ్యం చాలా అందంగా కనిపిస్తుంది. ఇది భారతదేశంలోని బలమైన తీర ప్రాంతం కోటలలో ఒకటి. కోట అన్ని వైపులా నీటితో చుట్టుముట్టబడి ఉంటుంది. అందువల్ల ఇక్కడికి చేరుకోవడానికి మురద్ నుంచి పడవలో వెళ్ళాలి.